భారతదేశ రాజ్యాంగ నిర్మాణం కోసం కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలంగాణ రాష్ట్ర handloom development corporation chairman Chinta Prabhakar సూచించారు. మంగళవారం సదాశివపేట పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఆరవ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన టీఎస్హెచ్డీసీ చైర్మన్ చింతా ప్రభాకర్ ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ పిత, ప్రపంచ మేధావి అంబేద్కర్ బాటలో ప్రతి ఒక్కరూ ప్రయాణించాలన్నారు. కుల, మత, ప్రాంత, భాష తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా జీవించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కృష్ణారెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు పిల్లోడి విశ్వనాథం, పులిమామిడి రాజు, చౌదరి ప్రకాష్, ఆర్ఐ గణేష్, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు ప్రభు, నాగరాజు, నాయకులు తుల్జారాం, ముబీన్, సునందు కుమార్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు పరమపదించిన రోజు. ఈరోజు ఈ దళితుల దాంట్లో కాంతి వెలుగును చూపించి ఒక దారి చూపించిన రోజు. ఎంతో అట్టడుగుల ఉన్న ఈ ప్రజలందరినీ ఒక ఉద్యోగరీత్యా, ఆర్థికంగా అన్ని విధాల పైకి రావడానికి ఆయన రాసిన రాజ్యాంగమే కారణం. దానికి సంబంధించి ఈరోజు మా ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ మేము అంబేద్కర్ గారి వర్ధంతి చేసుకోవడం చాలా సంతోషకరమైనది. అట్లనే మా మున్సిపల్ తరఫున అందరికీ అంబేద్కర్ వర్ధంతి శుభాకాంక్షలు.
భారతదేశ రాజ్యాంగ నిర్మాత, భారతదేశ తొలి ఆర్థిక మాత్యులు, పేద బడుగు బలహీన వర్గాల
ఏదో వస్తుంది.
అభివృద్ధికై ఆకాంక్షించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా సదాశివపేట పట్టణ తరఫున వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, వారి బాటలో ప్రయాణిస్తూ ప్రజలందరికీ కూడా వారి బాటలో ప్రయాణించాలని కోరుకుంటూ వారికి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
లోకల్ కట్ అయింది.
జై అంబేద్కర్.
కనుక అందరికీ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి పట్టణ ప్రజానీకం అందరి తరపు నుండి వర్ధంతి శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతూ ఉంది. వారు చూపించినటువంటి బహుజనుల ఆశాజ్యోతి అనడం మాత్రమే ఇక్కడ ప్రాముఖ్యత సంత సంతరించుకున్నటువంటి అంశం. ఎందుకంటే ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా కాకుండా అన్ని వర్గాల బహుజనుల తరపు నుండి కూడా వారిని గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది.
బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ ఆశాజ్యోతి జీవితాంతము బడుగు బలహీన వర్గాల గురించి దాన్ని పోరాటం చేసింది. పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున పరమ పవిత్రులైనారు.
పైకా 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 వాళ్ళు వస్తున్నారు పైన.
దయచేసి ఓన్లీ దళితకు మాత్రమే కాకుండా అందరికీ అంబేద్కర్ అందరి వాడు కాబట్టి దయచేసి ఒక కులానికి మీరు పలకకుండా దయచేసి అందరి వాడని గుర్తించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన టౌన్ ప్రెసిడెంట్ గొంగులూరు ప్రభు అన్నగారికి వందనాలు చెల్లిస్తున్నాను.
పురపాలక సంఘ ముఖ్యులందరికీ హృదయపూర్వకంగా వారందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు ప్రపంచ మేధావిగా ఈ భారతదేశానికి సంబంధించి ఆర్థిక అసమానతలు తొలగిపోయి అందరూ ఒక సమానత్వంలోకి రావాలి. తాడిత పీడిత ఈరోజు బలహీన బడుగు అట్టడుగు వర్గాలకు సంబంధించి వారు ఒక ఆశాజ్యోతిగా ఈరోజు అన్ని అవకాశాలు అందరికీ రావాలి, అన్ని రంగాల్లో రావాలి. మరి వారు కోరుకున్నటువంటి ఈ భారతదేశం ఈరోజు రిజర్వేషన్స్ ద్వారా అందరికీ కూడా సమానత్వం కల్పిస్తున్నటువంటి ఆ అవకాశం ఇచ్చినటువంటి మహనీయుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారు. వారు అందరి వాడు, అందరి మనసుల్లో నిలువెత్తున్నటువంటి వాడు. ఈరోజు వారు ఈ రాజ్యాంగాన్ని కనుక అందించకపోతే మరి ఈరోజు మన భారతదేశానికి సంబంధించిన స్వరూపం ఏ రకంగా ఉండేదనేది ఒక్కసారి మనకు మనం ఊహించుకుంటే కొంత భయం కలిగేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు అందరూ కూడా సమానంగా ఉండాలి, సమానత్వం కలిగి ఉండాలి. ఈరోజు అందరూ కూడా ఈరోజు వారు చూపించినటువంటి మార్గంలో నడుస్తున్నటువంటి సందర్భంగా ఇంకా కూడా వారి ఆశయాలను కొనసా కొనసాగించాల్సినటువంటి దిశగా ఈరోజు ఈ నివాళులు అర్పిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.